హలో ఫ్రెండ్స్, నమస్తే. దసరా కానుక రూ.15,000 దరఖాస్తు చేసుకోండి. మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం. డ్రైవర్లకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రధానంగా వాహనమిత్ర పథకం కింద నిధులు విడుదల చేయనుంది. ఈ నెల 13 నాటికున్న పాత జాబితాను పరిశీలించి కొత్త వారి కోసం 15 నుంచి 19 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేపడతారు. ఈ నెల 22వ తేదీ వరకు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేసి 24 అర్హుల జాబితా ప్రకటిస్తారు. ఇక అక్టోబర్ 1వ తేదీన అకౌంట్లో నగదు జమ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2.90 లక్షల మంది లబ్ధిదారులకు మందికి ఇది లబ్ధి చేకూరినట్లు సమాచారం. వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లు దరఖాస్తు చేసుకుంటూ కొన్ని మార్గదర్శకాలు దానికి అనుకూలంగా ఉండాలి. ప్రధానంగా బీమా, ఫిట్నెస్ సర్టిఫికెట్, మరమ్మతులు, ఇతర అవసరాల కోసం ఈ సాయం ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులు ఏపీలో జారీ చేసిన auto rickshaw, light motor vehicle వాహనానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న ఆటో, క్యాబ్ డ్రైవర్లు రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఇక తమ వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా అనుమతిస్తారు. నెలలోపు సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. ఎలాంటి పెండింగ్ బకాయిలు చలాన్లు ఉండకూడదు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఆటో డ్రైవర్లకు మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్టు అయితే 10 ఎకరాల లోపు ఉండాలి. ఖచ్చితంగా వాహనం కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే రిజిస్టర్ అయి ఉండాలి. ఈ మార్గదర్శకాలు శనివారం నాడు విడుదల చేశారు. వీటిలోని మీరు కూడా అర్హులైతే 15వ తేదీ నాటికి వాహనాల జాబితా, రిజిస్ట్రేషన్ నెంబరు, యజమాని పేరు, చిరునామా, ఫోన్ నెంబర్ వంటి వివరాలతో ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రధానంగా స్త్రీశక్తి పథకంపై ఆటో డ్రైవర్ల ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే అక్టోబర్ 1వ తేదీ నుంచి 15,000 రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు.